Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్కు డిజిటల్ బుక్ గుర్తుందా? జగన్ చెప్పాడంటే చేస్తాడనేది ఒకప్పటి మాటలాగా మిగిలిపోతోంది. ఈ మధ్య ఆయన మాటలు చూస్తూ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన కార్యకర్తలను ఎక్కడా కలవలేదు. ఏదో కొంతమంది నాయకులను పిలిపించుకుని తను చెప్పాల్సింది చెప్పి పంపించేశారు. ఆ సందర్భంలో కూడా ఆయన మాట్లాడిన మాటలకు ప్రస్తుతం ఆయన చేస్తున్న పనులకు ఎటువంటి సంబంధం లేకుండా పోతోంది. మన కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఇందుకోసం ఒక డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేస్తా, అక్రమంగా అన్యాయంగా కార్యకర్తలను ఇబ్బందులు పెట్టిన వారి పేర్లు వివరాలు అన్నీ అందులో నమోదు చేయండి. మనం అధికారంలోకి వచ్చిన తరువాత వారికి సినిమా చూపిస్తా అంటూ కార్యకర్తలకు భరోసాగా ఇరవై రోజుల క్రితం చెప్పారు. ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఓడిపోయిన ఏడాదిలో కూడా వాళ్ళు రెడ్ బుక్ పెడితే నేను గుడ్ బుక్ పెడతా, ఈ బుక్లో పార్టీ కోసం పనిచేసిన వారి పేర్లు రాసుకుంటా, అధికారంలోకి వచ్చిన తరువాత వారికి మంచి స్థానం కల్పిస్తానని చెప్పారు. ఇంతవరకు మరోసారి గుడ్ బుక్ గురించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులోనే సంక్రాంతి తరువాత ప్రతి నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఉండి కార్యకర్తలతో మాట్లాడతా అని చెప్పారు. తర్వాత సంక్రాంతి పోయింది, ఉగాది పోయింది, ఇప్పుడు మరో దసరా కూడా పోతోంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తోందంటే పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలలో వైసీపీ నేతలపై దాడులు చేసి మరీ ఎన్నికలు జరిగాయి. ఆ టైంలో వైసీపీ కార్యకర్తలను ఎదుర్కొన్న దుర్మార్గులను ఏ బుక్లో రాసుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? నిన్నటికి నిన్న తమ నాయకుడికి బెయిల్ రావాలి అని తిరుమలకు పాదయాత్ర చేసిన వైసీపీ నాయకులపై పోలీసులు ఏ విధంగా దాడి చేశారో కళ్లారా చూశాం. వారు ఎవరితో చెప్పుకోవాలి అంటూ కొంతమంది వైసీపీ నేతలు తమ ఆవేదనను చెప్పుకుంటున్నారు. అధినాయకుడు మమ్మల్ని కలవడు, మాట్లాడడు, చెప్పుకోవడానికి ఏ నాయకుడు కనపడరు. ఎవరైనా తమకు అన్యాయాన్ని, ఆవేదనను సోషల్ మీడియాలో చెప్పుకుంటే అప్పుడు తమ పార్టీ సోషల్ మీడియా ఖాతాల్లో ఖండిస్తున్నారనే తప్ప తమకు జరిగిన అన్యాయంపై తమ అధినేతకు చెప్పుకోవడానికి సరైన ఛానల్ లేకపోతే ఎలా అని ఆవేదన కార్యకర్తల్లో కనపడుతోంది. ఇలాగైతే మరోసారి ఆ కార్యకర్త అధికార పార్టీతో పోరాటం చేస్తారా అనే ప్రశ్న కొంతమంది వైసీపీ నాయకుల నుంచే వస్తోంది. గతంలో జగన్ ఏదైనా చెప్పాడంటే చేస్తాడనే వినికిడి ఉండేది. రాను రాను తమ అధినాయకుడు చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతనే లేదంటున్నారు ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు. ఒక డిజిటల్ లింక్ ఏర్పాటు చేయడానికి పెద్దగా టైం కూడా పట్టదు. కానీ ఎందుకు ఇంతవరకు ఆ విషయంపై ముందుకు పోలేదు అనే డౌట్ వస్తోంది. తమ పేర్లు వైసీపీ లైబ్రరీలో పెడతారు అనే భయం ఉంటే తప్పు చేసే కొంతమంది అధికారులు, అధికార పార్టీ నాయకుల్లో అయినా కొంత భయమైనా ఉంటుంది. ఏదో నెలకు ఒక ప్రెస్ మీట్ పెడతాం, ప్రభుత్వాన్ని ఖండిస్తామనే కాకుండా పార్టీ కార్యకర్తలు, నాయకుల సమస్యలను విని వాటికి పరిష్కారం ఏదైనా చూపితే వారు మరింతగా పార్టీ కోసం కష్టపడతారనే చిన్న విషయం జగన్కు తెలియంది కాదు. అంతా దేవుడు ఉన్నాడు, మంచి చేశాం అనే మాటలతోనే గడిపేస్తున్నారు. ఇప్పటికైనా జగన్ తను చెప్పిన మాటలకైనా కట్టుబడి ఉండి తను చెప్పిన విధంగా కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ అలాగే నియోజకవర్గాల పర్యటన చేస్తారో లేదో చూడాలి.